తల్లి ప్రక్క రెండవది మహాపాపాలకి పరిహారం దర్శన మాత్రం చేతనే మనుష్యుని పవిత్రం చేసే నర్మదా నది తీరాన్ని చేరడం త్రిభి సారస్వతం త్రోయం త్రిభి సారస్వతం తోయం సప్తాహేనకు యామునం పునఃసద్యాతి అంగేయం దర్శనాదేవ నార్మదం అని స్కాంద పురాణం చెబుతున్నది అనగా సరస్వతీ నదిలో మూడు రోజులు వరుసగా స్నానం చేస్తే పాపాలు పోతాయి అదే యమునా నదిలో ఏడు రోజులు స్నానం చేస్తే పాపాలు పోతాయి ఒక్కసారి స్నానం చేస్తే గంగలో పాపాలు పోతాయి కానీ నర్మద అలా కాదు చూచినంత మాత్రం చేతనే పాపాలు తొలగిస్తుంది అందుకే దర్శనాదేవ నార్మదం నార్మదం జలం అంటే నర్మదా నది జలములు చూచినంత మాత్రం చేతనే సకలపా పాపాలు పోతాయి తెలుసో తెలియకో పూర్వజన్మలో కానీ ఈ జన్మలో కానీ రకరకాల హింసలు చేసిన వాళ్ళు అన్యాయంగా ఇతరులను బాధపెట్టిన వాళ్ళు ఇతరుల సొమ్మును అపహరించిన వాళ్ళు గోహత్యలు చేసిన వాళ్ళు గోహత్యలో పాలు వాళ్ళు ఆ హత్యలను నిరోధించినటువంటి వాళ్ళు తల్లిదండ్రుల్ని బాగా బాధపెట్టిన వాళ్ళు పిల్లలిచ్చిన అత్తనామల్ని హింసించి కట్నం కోసం బాధ పెట్టే దుర్మార్గులు ఇటువంటి వాళ్ళందరూ వార్ధక్యంలో చాలా యాతను అనుభవిస్తారు నేను చాలా చోట్ల చూశాను ఇది శాస్త్రమే కాదు పురాణములు చెప్పిన మాట ఈ భయంకర బాబు నుంచి బయటపడాలంటే మరి ముఖ్యంగా వార్ధక్యంలో సుఖంగా ఉండాలంటే నర్మదా నదీ తీరంలో ఉండాలి ఆ నర్మద పుట్టిన దివ్యస్థలం అమరకంటకం మధ్యప్రదేశ్ మధ్యప్రదేశ్లో ఉంది ఫిబ్రవరి ఇరవయో తారీఖు నుంచి అక్కడికి వెళ్లి నర్మదా మహిమ చెబుతున్నాం భాగవ సప్తాహం చేస్తున్నాం పద్మపురాణ పారాయణ జరుగుతోంది ఇన్ని కార్యక్రమాలు ఒకేసారి జరుగుతున్నాయి ఆ సమయంలో భక్తులందరూ రండి మన సంతోష్ గుప్తాను అశోక్కో భాస్కర్నో పట్టుకుని రావడానికి ప్రయత్నించండి మళ్లీ మళ్లీ చెబుతున్నాం ఆ కార్యక్రమంలో పాల్గొన్న తర్వాత శ్రద్ధతో ఆ కార్యక్రమంలో పాల్గొన్న తర్వాత చేయవలసిన కార్యక్రమాలు చేసిన తర్వాత మనిషికి ముందు అశాంతి కలిగిపోతుంది అన్నిటికంటే భయంకరమైనది వార్ధక్యం యౌ్వనంలో ఉన్నప్పుడు ఏం పని చేసినా చెల్లిపోతుంది మనిషికి వార్ధక్యమే అతి భయంకరమైనది ఆ సమయంలో కళ్ళు కలిపంతో చెవులు వినిపించవు శరీరంలో అవయవాలని శిథిలమైపోతాయి ఇంట్లో వాళ్ళకు కూడా భారం అయిపోతుంది భార్యకి భర్త భర్తకి భార్య కూడా విసుకు కలిగిస్తా మంచం మీద పడి తీసుకు తెచ్చిపోయేవాడి చదువులు ఎక్కువైపోయారు ఎంతకాలం పాపిష్ఠు సొమ్ము సంపాదించిందంత అప్పుల ఆసుపత్రులు గడిపోయి ముప్పు తెచ్చుకుంటాడు కాబట్టి ఆ స్థితి రాకుండా ఉండడానికి రేపు మాఘమాసంలో జరగబోతున్నటువంటి పవిత్ర కార్యక్రమం అది మాఘం తర్వాత పాల్గునం కూడా వస్తుంది ఆసనలోని మాఘ పాల్గునములు శిశిర ఋతువు శిశిర ఋతువులో నర్మదా దర్శనం వల్ల చెట్టుకి ఆకులు రాలిపోయినట్టుగా పాపాల